సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి మూడో వార్డుకి సంబంధించి మరి కార్యక్రమం చేపట్టడం జరిగింది, డోర్ డోర్ కార్యక్రమం. దీనిలో భాగంగా ముఖ్యంగా మరి జమీల్ గారు, పెద్దలు జమీల్ గారు పాల్గొన్నారు. అలాగే చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించిన మరి మామిడి శ్రీని గారు, అరుణ్ గారు, కౌన్సిలర్ గారు, స్థానిక కౌన్సిలర్ గారు, పెద్దలు మరిడి గారు, ఇంకా పెద్దలు నాగరాజు గారు, వీళ్ళందరూ పెద్దలందరూ కూడా సమక్షంలో, నాయకుల సమక్షంలో మంచి బ్రహ్మాండంగా ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా జగనన్న ముఖ్యమంత్రి చేసుకుంటారని చెప్పి ప్రజలందరూ కూడా నీరాజనం పలకడం జరుగుతుంది. ఎందుకంటే చూస్తే నిన్నటి నుంచి మేము స్టార్ట్ చేసాం. నిన్న ఉదయం వార్డు కానీ రాత్రి వార్డులు కానీ చూస్తే అందరూ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలందరూ కూడా నూటికి నూరు శాతం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు చేసుకోండి అని చెప్పి సిద్ధంగా ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈరోజు ఒక విషయం చెప్పాలి. ఈరోజు ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడతారు, చాలా మాట్లాడుతున్నారు, ఇది దోపిడీ అంటారు మాట్లాడితే. ఒకటే విషయం మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలు కానీ, ముఖ్యంగా నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న మున్సిపాలిటీలో ఉన్న పెద్దలందరికీ కూడా ఒక ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇందులో అందరూ కూడా అఫీషియల్ చాలామంది ఉన్నారు, లాయర్లు ఉన్నారు, అలాగే మరి టీచర్స్ ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ముఖ్యంగా వ్యాపారస్తులు ఉన్నారు. అందరూ కూడా ఒక్కసారి మీ ద్వారా అయ్యన్న పాత్రుడిని ప్రశ్నించేది ఏంటంటే, ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో నీ ఆస్తులంతా, ఈ రోజు ఆస్తులంతా, ఇదే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అందరు నియోజకవర్గంలో నాయకులందరూ కలిపి ఒక జీపు కొనిచ్చారు. కానీ ఈరోజు నువ్వే అందరికీ జీపులు ఇచ్చే పరిస్థితి, అంటే ప్రతి ఇంటికి కూడా జీప్ ఇచ్చే స్థితికి ఈరోజు వచ్చావంటే దానికి కారణం ఏంటంటే వందల ఎకరాలు బినామీ ఎకరాలు, వందల కోట్ల రూపాయలు సంపాదించాలని చెప్పి మీ ద్వారా తెలిపాల్సిన జరుగుతుంది. ఇంకా చూస్తే ఈరోజు నర్సీపట్నంలో మాకు తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ విధంగా రౌడీజం తెలుసు, ఏ విధంగా గూండాయిజం తెలుసు, ఏ విధంగా దోచుకున్నా తెలుసు. దానికి వంద రెట్లు ఎక్కువ అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు మరి మరుగుజ్జు పాత్రుడు ఉన్నాడు. రేపు రాబోయే రోజులు ఆయన దృష్టిలో పెట్టుకోండి నియోజకవర్గ ప్రజలు కానీ, ముఖ్యంగా మున్సిపల్ ప్రజలందరూ కూడా ఈ ఒక పొరపాటున అయ్యన్న పాత్రుడు అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయి అని చెప్పి స్వానుభూతిగా కానీ మీరు వేసి గెలిపించినట్లయితే ఈ నర్సీపట్నం సర్వనాశనం చేసేస్తాడు వాళ్ళ పెద్ద కొడుకు మరుగుజ్జు పాత్రుడు అని చెప్పి ఈ సందర్భం తెలియపరుస్తూ, మరి ఎట్టి పరిస్థితులు కూడా ఒకసారి ఓటర్లందరూ కూడా, మరి పెద్దలందరూ కూడా, మున్సిపల్ పెద్దలందరూ కూడా చూడండి, ఆ అయ్యన్న పాత్రుడి కొడుకు మరుగుజ్జు పాత్రుడు ఆలోచనలు ఏ విధంగా చూడండి, ఏ విధంగా బిహేవియర్ ఉందో చూడండి. ఆయనకి కానీ అవకాశం ఇస్తే పొరపాటున నర్సీపట్నం సర్వనాశనం చేస్తాడని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, మరి మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు మరి అందరికీ అందించి మంచి మెజార్టీతో గెలిపించాలని, నన్ను ఎంపీ గారిని గెలిపించాలని చెప్పి మీ ద్వారా ఈ నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీ అందరూ కూడా కోరుతున్నాను. జై జగన్. నమస్కారం.